హాయ్ అందరికీ నమస్తే, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో చూస్తున్నారు మీరు కొవ్వూరులోని వినాయకుల్ని అయితే చూస్తున్నారండి. చాలా బాగుంటుంది వీడియో, ఫుల్గా చూడండి. నాకైతే లాంచీలు రేవ్ అంటారండి. అక్కడ పెట్టిన గోల్డెన్ టెంపుల్ సెట్లో పెట్టారండి వినాయకుడిని అయితే. అయితే చాలా బాగుంది, మీరు కూడా చూడండి. ఇప్పుడు మీరు చూడబోతుంది వాటర్ ట్యాంక్ దగ్గర అండి. ఇది రౌండ్ రామాలయం అంటారు. ఇక్కడ ఎప్పుడు పెట్టినా చాలా పెద్ద విగ్రహం పెడతారు, చాలా బాగుంటుందండి. ఇక్కడ ఇప్పుడు పెట్టిన విగ్రహం అయితే పైన క్షీరసాగర మదనం జరుగుద్దండి. వినాయకుడేమో కన్ను రెప్పు వాల్చి మన వైపు చూస్తున్నట్టు ఉంటుంది. చాలా బాగుంటుంది, చూసేయండి మీరు కూడా. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.